2025వ సంవత్సరంలో పోలి పాడ్యమి నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజు జరుపుకోవాలి. మార్గశిర మాసం మొదటి రోజైన పాడ్యమి తిథి గడియల్లో పోలి పాడ్యమి జరుపుకుంటారు. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయకపోయినా ఈ ఒక్కరోజు దీపారాధన చేయటం వల్ల కార్తీక మాసం మొత్తం చేసిన పుణ్య ఫలితం దక్కుతుందన్నమాట. 31 రోజుకి సంబంధించిన 31 ఒత్తులు, ఆ రోజుకి సంబంధించిన 2, మొత్తం కలిపి 33 ఒత్తులను వెలిగించాలి. ఈ ఒత్తులను వెలిగించే ముందు పూజాది కార్యక్రమాలను నిర్వర్తించుకొని పోలిని స్వర్గానికి పంపించిన కథ చదువుకొని అరటి డొప్పల్లో మనం వెలిగించిన 33 ఒత్తులను ముందుగా మనం సిద్ధం చేసుకుని పెట్టుకున్న నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు చల్లుకున్న వాటర్లో ఈ 33 ఒత్తుల్ని వదులుకొని పోలిని స్వర్గానికి ఎలా అయితే పంపించారో మనల్ని కూడా అలాగే స్వర్గ మార్గానికి తీసుకెళ్ళమని ఆ దేవుని ప్రార్థించుకొని దీపాలను నీళ్ళ వదలాలన్నమాట. ఇంతకీ పోలి కథ ఏమిటంటే, పూర్వకాలంలో రజకుల కుటుంబంలో ఒక గడసరి అత్త ఉండేది. తనకి 5 కుమారులు అనమాట. ఐదో కోడలు ఈ పోలి అనమాట. ఈ పోలి ఐదో కోడలికి భక్తి ఎక్కువ, పూజలు బాగా చేస్తుంది. అత్తగారి కన్నా బాగా ఎక్కడ చేసి మంచి పేరు తీసుకొచ్చుకుంటుందో అని ఆ పోలిని అత్తగారు పూజలు చేయనీయకుండా, అసలు పూజ సామాన్లు కూడా దొరకకుండా మిగిలిన నలుగురు కోడళ్ళతో తను పూజలు చేసేది. కానీ ఈమె అన్ని పనులు కంప్లీట్ చేసుకొని పూజలు చేసి ఆఖరికి స్వర్గలోక ప్రాప్తి పొందిందనమాట. ఆ విధంగా మనందరం కూడా స్వర్గలోక ప్రాప్తి పొందడం కోసం
ఈ పోలి పాడ్యమి జరుపుకుంటారు.
నిష్కల్మషమైన మనసుతో ఆడంబరాలు కాని పూజ చేస్తే ఆ దేవుడు ఎప్పుడైనా ఎవరినైనా చక్కగా అనుగ్రహిస్తాడు. అది పోలిపాడ్యమి.